దోసకాయ పచ్చడి చేసుకోవడానికి ముందుగా దోసకాయని కట్ చేసుకోవాలి. టొమాటో, ఎల్లుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, చింతపండు, ఎండుమిర్చి కారం తగ్గట్టుగా వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తాలింపు గింజలు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దోసకాయ, టొమాటో, ఆనియన్స్, కొత్తిమీర, చింతపండు వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి మగ్గుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక 10 మినిట్స్ అయ్యాక మూత తీసుకొని బాగా మగ్గాక ఒక 60% మగ్గితే చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారాక పేస్ట్ ఆడుకోవాలి పచ్చళ్ళలాగా. చల్లారాక ఇలాగా పచ్చడి ఆడుకోవాలండి. ఇప్పుడు పచ్చళ్ళలోకి తాలింపు వేసుకోవడానికి ముందుగా కళాయి పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. అందులోకి కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. తాలింపు బాగా వేగాక ముందుగా ఆడుకున్న పచ్చడి వేసుకోవాలి. బాగా కలుపుకున్నాక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, మన టేస్టీ దోసకాయ పచ్చడి రెడీ.